ఒకవేళ ఈ రోజు పొద్దున వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, ఒక మతోన్మాది
ఒక మతోన్మాది అంట. ఈ వీపీ ఏం మాట్లాడుతున్నాడు వినండి జాగ్రత్తగా. ఒక మతోన్మాది.
తన ఛానల్లో పోస్ట్ పెట్టాడట ఎవరు చంపేశారో అని.
అసలు నేను ఎక్కడ పోస్ట్ చేశానో కూడా వీడికి తెలియదు, వీడనే అంట. వీడు కనీసం మినిమం ఎంక్వైరీ చేసుకోకుండా అక్కడ జరిగింది ఒక హత్య, యాక్సిడెంట్ అనేది పూర్తిగా క్లారిటీ లేదు అనుకుందాం పోనీ. అసలు అంత పెద్ద విషయాన్ని ఎలాంటి ప్రాథమిక సమాచారం తెలియకుండా నా మీద రుద్దేయడానికి చూస్తున్నాడు వీడు వీపీ గాడు.
సో అతడు ఎంత దౌర్భాగ్యంగా దుర్మార్గంగా క్రైస్తవ్యం మీద అవాకులు చవాకులు పేలుతూ
నేను క్రైస్తవం మీద దుర్మార్గంగా దౌర్భాగ్యకరం. మీరు మీ వాళ్ళు శుద్ధపోసలా? మీ పాస్టర్లు చేసేది పతివ్రతలా? వాళ్ళు కళ్ళు దుబ్బయ్యా, కాకులు మింగయ్యా, కళ్ళు ఏమన్నా? మీ పాస్టర్లు తిట్టే వీడియోలు ప్లే చేసి కదా నేను కౌంటర్లు ఇచ్చేది. టెస్ట్ మనీ ట్రోల్స్ చేస్తుంటే కనపడతలా? కళ్ళు దుబ్బాయా? మా దేవతల మీద ఎన్నెన్ని సార్లు వాళ్ళు అవాకులు చవాకులు పేలుతున్నారు కనపడతలేదా? చెవులు వినపడట్లేదా నీకు? ఆ వీడియో ప్లే చేసి కదా మేము కౌంటర్లు ఇచ్చేది. మీరు శుద్ధపోసలు పతివ్రతలు అయితే మేము వచ్చి మిమ్మల్ని గెలుకుతున్నామా?
సినిమాలు తీస్తూ పుస్తకాలు రాస్తూ నేటికి ఎంత బాధ పెట్టాడో మనందరికీ తెలుసు.
మీరందరూ హిందువుల్ని సంతోషపెట్టారు బాగా. పరమత సహనాన్ని ప్రదర్శించి ఎంత బాగా కలివిడిగా ఎంత చక్కగా కలుపుకున్నారో హిందువుల్ని మీరు. మీరు బాధ పెట్టలేదు హిందువుల్ని. నేను నిజాలు చెప్తుంటే మీకు కింద నొప్పిగా ఉందా? కింద మంటగా ఉందా? ఇప్పుడు
ఆ స్క్రీన్ షాట్ బయటకు వచ్చిన తర్వాత క్రైస్తవ నాయకులందరూ కలిసి దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నాం.
వీపీ అనడంలో అసలు ఏమైనా తప్పు ఉందా? అది బయటకు వచ్చిన తర్వాత అంట ఈ పాస్టర్లు అందరూ కలిసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయబోతున్నారంట. ఎఫ్ఐఆర్ వీళ్ళే, వీళ్ళు కంప్లైంట్ కాదు, డైరెక్ట్ ఎఫ్ఐఆర్ రాసేస్తారంట. జడ్జిమెంట్ కూడా మీరు ఇచ్చేయండి, ఇక ఉరిశిక్ష చేసేయండి పోనీ. పోలీసులు అవసరం లేదు, జడ్జిలు అవసరం లేదు, పాస్టర్లు అందరూ కలిసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేస్తారా? వీపీ గదీడు ఆ ఎరుపు మొహం వేసుకుని రెడ్ రెడ్ ఫేస్ వేసుకుని ఎట్లా చెప్తున్నా చూడండి వీడు.